గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గత మూడు రోజుల క్రితము మేము హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ భూములు కబ్జాకు గురవుతున్నాయని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది క్రైస్తవ జన సమితి పక్షాన. ఆ ఫిర్యాదులో మేము నాలుగు అంశాలను చేర్చాము. నాలుగు ప్రాంతాలను కబ్జా గురవుతున్నట్టుగా మేము అందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఒకటి డీడీ కాలనీ, రెండు హబ్సిగూడ, హబ్సిగూడలో ఉన్నటువంటి రవీంద్రనగర్ కాలనీ, మూడు మాణికేశ్వర్ నగర్, నాలుగు తార్నాక. డీడీ కాలనీ ఎందుకంటే మనం గతంలో చూసినట్టయితే డీడీ కాలనీలో సర్వే నెంబరు ఎనభై బై రెండులో హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి గతంలో కోవిడ్ టైంలో ఆయన కబ్జాకు గురి చేశాడని చెప్పి, కబ్జా చేశాడని చెప్పి, ఆ ల్యాండ్ ఆక్రమణ జరుగుతుందని చెప్పేసి అధికారులు కూడా గుర్తించారు, వాటిని అడ్డుకున్నారు. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పట్లో ఉన్నటువంటి అపోజిషన్ లీడర్స్ కాంగ్రెస్ వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, మన ఎమ్మెల్సీ కోదండరామ్ సారు, వీళ్ళందరూ అపోజిషన్లో వచ్చి విహెచ్ హనుమంతరావు గారు, సిపిఐ లీడర్సు అందరూ వచ్చి కూడా అప్పుడు అపోజిషన్ చేశారు. ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉస్మానియా యూనివర్సిటీ సంఘాలు అందరూ కూడా అపోజిషన్ చేశారు. అప్పుడు వాటిని ఇమ్మీడియట్లీ వాటిని అక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి ఆఫీసర్లు అందరూ అడ్డుకోవడంతో ఆ నిర్మాణం అట్లే ఆగిపోయింది ఇప్పటికి. సో నేను అనేది ఏంటంటే ఇప్పటికీ హబ్సిగూడలో ఉన్నటువంటి రవీంద్రనగర్ కాలనీలో ఇప్పటికీ ఈరోజు కూడా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా అడ్డుకునే ఆవశ్యకత ఎంతైనా ఉంది. తక్షణమే వీటిని రికవర్ చేయాలని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు కావచ్చు, లేదంటే ఉస్మానియా యూనివర్సిటీ చదివిపోయినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మిగతా వాళ్ళందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వీటన్నిటిని కూడా వీరందరూ ఈ భూములపైన స్పందించాలని చెప్పి, ఎందుకంటే ఇది మన భవిష్యత్తు, మనందరం చదువుకున్న దాంట్లో నుంచి వచ్చాము. ఇంకా ఫ్యూచర్లో కూడా చాలామంది అంటే విద్యార్థుల ఇంకా తరతరాలకు అందించాల్సిన ఉస్మానియా యూనివర్సిటీ నిలయం ఇట్లా కబ్జా గురి కావడం, అక్రమార్కుల చేతిలో అన్యాయం అయిపోవడం ఇది తగదు. హబ్సిగూడలో ఉన్నటువంటి ఏదైతే సుప్రభాత్ హోటల్ కావచ్చు, స్వాగత్ హోటల్ కావచ్చు, వుడ్ల్యాండ్ హోటల్ కావచ్చు, ఆ సినిమా థియేటర్ కావచ్చు, ఇవన్నిటి ఇవి ఇవన్నీ కూడా కబ్జాకు గురైనాయి. వీటన్నిటిని రికవర్ చేయాలని తక్షణమే ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళని మీడియా ద్వారా మీ ద్వారా వీటిని తెలియజేస్తున్నాను. ఈ ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీ చదువుకొని పోయినారో పెద్ద పెద్ద మేధావులు కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, వీళ్ళందరూ స్పందించాల్సిన అవసరం తక్షణమే ఉంది. నెక్స్ట్ వీటన్నిటిని రికవరీ చేసి వీరందరికీ నోటీసులు అందించాలని రంగనాథ్ గారికి విజ్ఞప్తి చేస్తూ లెటర్ కూడా మేము పెట్టడం జరిగింది. ఆయన కూడా దీనిపైన స్పందిస్తారు, త్వరలో స్పందిస్తారని మేము ఆశిస్తున్నాం. మంత్రులు, మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో గతంలో అపోజిషన్లో ఉండి ఇప్పుడు మినిస్టర్లుగా ఉన్నారో వాళ్ళు కూడా సీఎం దృష్టికి ప్రత్యేకంగా తీసుకెళ్ళి ఉస్మానియా యూనివర్సిటీని ప్రత్యేకంగా కాపాడాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది కనుక తక్షణమే వీటిని స్పందించాలి, ప్రతి ఒక్కరు స్పందించాలి, తెలంగాణ మొత్తం కూడా స్పందించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.